రోమీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము పదిహేడు నుండి ఇరవై నాలుగో వాక్యం వరకు నేను చదువుతాను. మీరు కూడా వింటారా? మీరు కూడా బైబిల్ తీస్తారా? తీయండి. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గురించి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని అని రాయబడి ఉన్నది. నీ సంతానం ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తాను శరీరము మృతతుల్యమైనట్లును శారాగర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసుక్రీస్తు మృతులలో నుండి లేచిన వాని లేపిన వాని యందు విశ్వసించిన మన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. మన నిమిత్తము కూడా వ్రాయబడెను. మన నిమిత్తము కూడా, అబ్రహాము నిమిత్తమే కాదు, మన నిమిత్తము కూడా వ్రాయబడెను. దేవుడు నమ్మదగిన వాడని. హల్లెలూయా. అమ్మ వినండి జాగ్రత్తగా. ఈరోజు నాలుగు రోజులు కాలేదు నీకు, ఒక సంవత్సరం కాలేదు, రెండు సంవత్సరాలు కాలేదు, అప్పుడే ఎంత సనుగుడో, ఎంత గొనుగుడో, ఎంత వెలిచూపో, ఎంత వెలిచూపో. దేవుడు నన్ను ఎందుకు చేయిడిచిపెట్టాడు? దేవుడు నాకెందుకు ఇంకా కార్యాలు చేయలేదు? నిజంగా దేవుడేనా? ఎంతకాడికి తెగిస్తున్నారో. ఈ పెద్దక్క దేవుణ్ణి నమ్ముకోకపోతే, ఏమక నెరవేర్చకపోతే దేవుని కాకుండా పోయాడా? ఏమండి, ఇప్పుడు నువ్వు ఒక్కదాని గుడ్డోడు ఒక్కడే సూర్యుడు లేడు అనుకుంటే సూర్యుడు లేకుండా పోయాడా? గుడ్డోడికి కళ్ళు కనపడవు కాబట్టి సూర్యుడు లేడు. ఒకవేళ వాడికి దేవుని దయుండి కళ్ళు వస్తే ఆడే సాక్ష్యం ఇస్తాడు కదా. ప్రియులారా మీరు గమనించండి, ఒకవేళ గుడ్డోడికి కూడా వాడికి ఆ ఉనికి అర్థమైద్ది, ఆ ఉనికి అర్థమైద్దండి. చీకటి పడిందా లేదు పొద్దు పొడిచిందనేటువంటిది ఆ ఉనికి అర్థమైద్ది. ఎందుకంటే ఆ మెదడు ఆ స్పర్శ వాడికి అర్థమైద్ది.
ప్రియులారా, మీరు గమనించండి, నాలుగు రోజులు లేట్ అయితే నేను నీకు సనుగుడు గొనుగుడు వస్తుంది. నేను ఇంతకాలం నుంచి వస్తున్నాను, దేవుడు నాకేం చేశాడనేటువంటి వారు లేకపోలేదు. సనిగేవారు ఉన్నారు ఇక్కడ కొంతమంది ఉండొచ్చు. నేను ఐదు వారాలు వస్తాను పాస్టర్ గారండి, ఆ తండ్రి గాని కార్యం చేస్తే ఏడు వారాలు వస్తాను పాస్టర్ గారండి, ఏడు వారాల తర్వాత కనపడవా? కొంతమంది మొక్కుబళ్ళు ఏడు వారాలు తొమ్మిది వారాలని ఈ ఎవడు నేర్పాడో. పనికి మాలినటువంటి నియమం అది, పనికి మాలిన నియమం అండి. దేవుడు కరుణాసంపన్నుడు. ఇంతవరకు నీకు గాలి నీరు వేడిచ్చి సంపాదించడానికి సామర్థ్యం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి కాపాడుచున్న తండ్రికి ఏడు వారాల దాన ధర్మం ఇస్తావా నీ సమయాన్ని? నీకు ఇన్ని సంవత్సరాలు దేవుడు నీకు ఆవిష దినాలు ఇస్తే దేవుడికి ఏడు వారాలు ఏడు గంటలు ఇచ్చిద్దంట. అమ్మగారు ఇవ్వకపోతే ఇంకా ఆయనకి లేదు, ఆయన మహింపరిచేవాడు లేడు. ఎవడు రమ్మన్నాడు నిన్ను ఏడు వారాలు? నువ్వు రామాక, భూమికి వెళ్తే అనుకున్నావేంటి? నువ్వు చస్తే నీకు నమ్మకం ఉంటే సృష్టికర్త మీద జీవితకాలం ఆయనతో ఒక వడంబడికి చేసి రా. ఈ మధ్యకాలంలో ఇది ఒక పెద్ద ఇది ఇది నేర్చుకున్నారు, కొంచెం కాస్తంత తగ్గిందిలేండి దేవుని దయవలన. ఈ సీనియర్ మోస్ట్ క్రైస్తవులు ఉంటారు కొంతమంది, అమ్మాయో అసలు నేను వెళ్ళే దగ్గరికి ఏడు వారాలు రావే, నీకు పని జరిగిపోయింది, ఏడు వారాలు మొక్కో. ఏడు వారాలు వెళ్ళిన తర్వాత పని జరగకపోతే మళ్ళీ ఆ మనిషి మా మాట మార్చింది, ఏడు కాదు కానీ తొమ్మిది అయితే బాగుంటుందమ్మాయా. నీ ముఖం మండ, తొమ్మిది ఏడు ఏంటి నాకు అర్థం కాదు, తొమ్మిది ఏడు ఐదు ఆరు ఏంటి నాకు అర్థం కాదు. జీవితకాలం అంతా ప్రభువుని నమ్మమ్మా, ఆయనే సృష్టికర్త, ఆయన ఏ విగ్రహ రూపములో లేడు, ఆయన ఆత్మస్వరూపుడు, సర్వశక్తి గల దేవుడు, నిన్ను నన్ను తల్లి గర్భంలో రూపించిన వాడని చెప్పవే. చెప్తే ఎంత బాగుంటుంది. హల్లెలూయా. అబ్రహాము దేవుణ్ణి నమ్మిన తర్వాత ఇంచుమించుకు తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి తన వయస్సు. రమారమి నూరేళ్ళు అన్నాడు. అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్లు అతనికి అర్థమైంది. తన భార్య శరీరము కూడా మృతతుల్యమైనట్లు అర్థమైంది. అంటే సావుకు దగ్గర పడుతున్నామని. శరీరమైతే మృతతుల్యమైంది కానీ దేవుణ్ణి మాత్రం అతను సందేహించలేదట.
కొట్టు చప్పట్లు ఒకసారి. ఎంత మంచి దేవుడు, ఎంత మంచి మనిషి అండి ఆయన. సందేహానికి చోటివ్వలా. మనం ఎన్ని సందేహాలకు చోటిస్తామో, ఏమండి, ఎన్ని సందేహాలకు చోటిస్తామో, అన్ని సందేహాలే. సందేహించకపోగా అతను అంటాడు, దేవుని మహిమపరచడం ఆరాధించడం ఆపలా. అక్కడ రాయబడి ఉన్న మాట అండి, బలిపీఠాలు కట్టడం ఆపలా, దేవుణ్ణి ఆరాధించడం ఆపలా. తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో ప్రభువా నీవు నాకు బిడ్డలను ఇవ్వబోతున్నందుకు స్తోత్రం, ప్రభువా ఈ దేశాన్ని నా బిడ్డలకి, నా సంతతికి ఈ దేశాన్ని ఇవ్వబోతున్నందుకు స్తోత్రం అని దేవుణ్ణి మహింపరుస్తాడు. ఇవ్వలా ఇచ్చాడని స్తుతిస్తాడు, దేవుణ్ణి కనపరుస్తాడు. దేవుని గురించి చెప్పకుండా మానటం లేదు అతడు. దేవుణ్ణి మహిమపరచడం అంటే దేవుణ్ణి గురించి మాట్లాడకుండా నోరు మూసుకోవట్లేదు. కొంతమంది అంటారు, ఏమని చెప్పనన్నయ్యా, నాకే ఇన్ని కష్టాలుంటే, నాకే ఇన్ని బాధలుంటే నేనేమని చెప్పనన్నయ్యా, దేవుడికి ఇతరులకి నేనేమని చెప్పనన్నయ్యా. ఏంటి అలా చూస్తున్నాను నా వైపు సీరియస్గా, కోపం వస్తుందా? ఆ ఇజ్రాయెల్ దేశం నుండి ఆ సిరియా దేశం వాడు అడు నైమాను ఆ అమ్మాయిని పట్టుకెళ్ళాడు కదా, వాళ్ళ అమ్మ నన్ను కొట్టాడో చంపాడో తెలీదు. తీసుకుని వెళ్తే ఆ పిల్ల పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి చిన్నపిల్లకి, తల్లిదండ్రులు లేరు, వాళ్ళ ఇంట్లో బిక్కు బిక్కుమంటూ వంట వంట పని చేస్తుంది. ఆ పిల్ల బహుధైర్యంగా చెప్పిందండి, సార్ నీకు కుష్టివ్యాధి ఉంది కదా, నా దేశంలో నా దేశంలో దైవజనుడు ఉన్నాడు, నా దేవుడు సర్వశక్తి గల దేవుడు, ఆయన నిన్ను బాగు చేస్తాడు, వెళ్ళు అని చెప్పింది. కానీ ఈ అమ్మాయి హృదయంలో ఏం లేదో తెలుసా? దేనికి చోటు ఇవ్వలేదో తెలుసా? ఏయ్ పనికి మాలిందానా, నీ దేవుడు గొప్పోడైతే మీ అమ్మ నాన్న కాపాడలేదు కదే, నీ దేవుడు గొప్పోడైతే నిన్ను నా దగ్గరికి బానిసగా ఎందుకు పంపిస్తాడు? నీ దేవుడు గొప్పోడైతే నా ఇంట్లో నువ్వు పాసి పని ఎందుకు చేస్తావు అంటాడేమో. ఏయ్ నా నేను ఇంట్లో పాసి పని చేయొచ్చురా, నా దేవుడు గొప్పోడు. నేను కూలి పని చేయొచ్చు, నా దేవుడు గొప్పోడే. నన్ను దేవుడు ఎలా నియమించాడో నా బ్రతుకు దినాల్లో అలా నడిపిస్తాడు నా తండ్రి. నా దేవుడు నేను పాసి పని చేసినంత మాత్రాన, నీ ఇంట్లో అంట్లు కడిగినంత మాత్రాన నా దేవుడు గొప్పోడు కాకుండా పోయాడా? నువ్వు వెళ్ళి చూడు. వెళ్ళాడు. వెళ్ళి బాగుపడి వచ్చి అమాంతంగా పిల్లను కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంటున్నాడు, నా కూతురు అమ్మ నువ్వని. ఎందుకంటే నేను ఎన్నో చోట్లకి వెళ్ళాను తల్లి, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టానమ్మా, ఎన్నో దేవతల దగ్గరికి వెళ్ళాను, దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాను, నదుల్లో మునిగాను, చేయమన్న ధర్మకార్యాలు చేశాను, పుణ్యకార్యాలు చేశాను. నా జీవితంలో పైకి నేను బాగానే కనిపిస్తున్న లోపల కుళ్ళిపోయిన నా శరీరాన్ని బట్టి కృంగిపోయానమ్మా.
నిన్ను బానిసగా తెచ్చుకున్నాను అనుకున్నాను, కానీ నా బంగారు తల్లివమ్మ నా ఇంట్లో నువ్వని ఆ బిడ్డను ఎత్తుకొని ముద్దులాడాడు. ఆ రోజు నుండి ఆమె ఆయన ఆయన జీవితంలో అతడు ఒక గొప్ప వ్యక్తి అయినా ఆ అమ్మాయి తన జీవితంలో ఒక ఆత్మీయ తల్లిగా భావించుకున్నాడు ఆ నయమాను. మనోళ్ళకు చాలామందికి ఇది అర్థం కాదు. అన్నయ్య నాకే అప్పులు ఉన్నాయి అన్నయ్య, నేనేం దేవుని మహిమపరచను, నేనేమి దేవుడికి దూరం చెప్పను అన్నయ్య, నోరు తెరవటానికే సిగ్గేస్తుంది అన్నయ్య. నిన్ను ముఖేష్ అంబానీ చేస్తే నోరు తెరుస్తావా మరి? ఆయన దగ్గరికి వెళ్ళు, అసలు నెమ్మది ఉందేమో, నెమ్మది ఉందేమో చూడండి ఒకసారి. నిలబడి నీళ్ళు తాగుతాడని చూడు ఒకసారి. టెన్షను బొర్ర పోయిద్ది, బొర్ర పోయిద్ది. నువ్వు సందకాడ అంత తిన్నావంటే తెల్లారి పొద్దున మళ్ళీ లేపాలా. మా వాళ్ళకి ఎంత నెమ్మదిగా ఉందనుకున్నావు? మధ్యాహ్నం పడుకున్నారు, ఇందాక ఏడు ఏ పది నిమిషాలకు ఏడు గంటలైతే ఉదరదు అనుకోలేదు, సరే ప్రార్థన టైం అయిందని వస్తున్నారు. ఎంత కృప ఉండాలరా, ఎంత కృప ఉండాలరా. నాకు నెమ్మది లేదు లేండి, నాకైతే అంత నెమ్మది లేదు. స్తోత్రం చెప్పాలి. నాకు ఎన్ని రేపొద్దున మళ్ళా ఒక మూడు భాగాలు చేస్తే రేపు రిజిస్ట్రేషన్ చెయ్యాలా, దానికి డబ్బులు కట్టాలా. దేవుని దేవుని ఒక బెదరను ఒక బెదరు చేబదులుగా ఇచ్చాడు. ఒక ఇరవై యేసు రక్తమే జయం. రేపు పొద్దున పని అయిపోయింది. స్తోత్రం చెప్పాలి. నాకేడబట్టి చచ్చింది నిద్ర. మీకేం చెప్పాలనేది ఒక దిగులు. ఏమండి, మీకేం చెప్పాలని ఒక దిగులు. రేపు పాటలు ఎలా తయారు చేయాలి అదొక దిగులు. హలేలో పాటలు రావాలి కదా మరి. ఏ కొన్ని పల్లవులు మాత్రమే ఉన్నాయి, దానికి చరణాలు రాసుకోవాలి. ఆరు పాటలు ఏడు పాటలు తయారు చేసుకోవాలి. మీటింగ్స్ దగ్గరకు వస్తున్నాయి. నాకెక్కడ ప్రశాంతి ఉంటుంది? మనందరం రక్షింపబడాలంటే యేసయ్య మరణించాలా? తెలుసా మీకు ఆ విషయం? మనందరం రక్షింపబడాలంటే యేసయ్య ఏం చేయాలి? మరణించాలి. ఒక పరిచర్య దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఎవడో ఒకడు నెమ్మది లేకుండా బలి అవ్వాలా? బలి అవ్వాల్సిందే తప్పదు. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులే చెప్పండి ఒకసారి. అందరికీ ఆ వరం రాదులేండి. మీకు ఎంత వరం అని పొద్దున్నే ఊపి లేపినా లేవడు ఒక్కొక్కడు. మాకేమో తెల్లారి పొద్దున్న తెల్లారక తొలకే తెల్లారకట్ల మూడు గంటలకు పడుకున్న దాని అంతటికి అదే వచ్చేస్తుంది. వచ్చిందంటే మళ్ళీ పట్టట్లా, ఏదో ఒకటి గుర్తొస్తుంది, మైండ్లో తొలిసేస్తుంది. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? ఎందుకంటే విశ్వాసం మీద ఆధారపడిన పరిచర్యలన్నీ చాలా టెన్షన్తో కూడింది. రెండవది, విశ్వాసం అనేటువంటిది ఏమిటంటే దేవుని వైపు చూస్తే దేవుడే ఇవ్వాలనేది విశ్వాసం. అంతేగాని బిడ్డలారా రేపొద్దున మీరు ఇవ్వకపోతే అన్నాను అనుకో, అది ఎట్లా విశ్వాసం అయింది? బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. సరే, మీకు ఇప్పుడు అర్థమై ఉండొచ్చు. రమారమి నూరేళ్ల వయసులో విశ్వాసమందు సందేహించక దేవుణ్ణి మహిమపరిచి విశ్వాసమందు బలహీనుడవ్వలేదట. కొట్ట చప్పట్లు ఒకసారి. ఎందుకో వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని నమ్మాడు. తొంభై సంవత్సరాలు దాటిన వృద్ధురాలు గర్భం ధరించి ముడతలు పడిపోయిన మొహం అంతా, కళ్ళు కనిపించట్లేదు. వాళ్ళిద్దరు పిల్లల్ని పెంచే ఆ పిల్లోని పెంచేటప్పుడు నేను ఊహించా, వాడు వన్ వేసాడో టూ వేసాడో వాళ్ళిద్దరికి కనపడ సావదు. స్తోత్రం చెప్పాలి. ఓ మనిషో యజమానుడా, ఏందో చల్ల చల్లగా తగులుతుంది చూడు. తొంభై ఏళ్ళు ముసలోడు, ఆయన వచ్చి చెయ్యి పెట్టి ఓ ఇది అదేనంటుంది అమ్మాయి. ఓ అయితే కడుగు కడుగు అని కడుక్కొని, వాళ్ళ తిప్పలు మామూలుగా లేవు. అర్థమవుతుందా? వాళ్ళ వాళ్ళ జీవితకాలం అంతా నవ్వే నవ్వుకుంటారు. బయటికి తీసుకొని వెళ్దామని వెళ్తే పెద్ద అయినా ముది మనవడా, ఇద్దరు ఒకళ్ళ ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటారు. ముది మనవడు కాదు మా కొడుకే. అవు ఈ వయసులో ముసలోడు మామూలోడు కాదే. వాళ్ళంటే వీళ్ళు నవ్వుతారు. అవును అవును, దేవుడు మాట ఇచ్చాడు, మరి ఈ వయసులో నెరవేర్చాడు. మమ్మల్ని ఏం చేయమంటావురా? ఆ తండ్రి మాటిస్తే ఏ వయసులోనైనా నెరవేర్చగలడు. హల్లెలూయా.
వాగ్దానము చేసిన వాడు
నమ్మదగిన దేవుడు, నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు.